M news కి స్వాగతం. పవన్ కళ్యాణ్ రూపంలో పిఠాపురం నియోజకవర్గానికి అదృష్టం వరించిందని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ అన్నారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన పిల్లా శ్రీధర్ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన రాష్ట్ర సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్న ప్రమాణ స్వీకారం చేసిన మా ప్రియతమ నాయకుడు, జన సైనికుల ఆరాధ్యదైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా రెండు కీలకమైన మంత్రి బాధ్యతలు ఆయన తీసుకోబోతున్నారు. అదేవిధంగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆయనతో పాటుగా ప్రమాణ స్వీకారం చేసిన అనేక మంత్రివర్యులు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రమాణ స్వీకారం చేసిన మంత్రివర్యులకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో చూసుకుంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఎన్డీఏ కూటమి ద్వారా దేశంలోని రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి వచ్చింది. డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక నిధులు వచ్చి దాదాపు ఐదు సంవత్సరాల్లో మనం పది సంవత్సరాలు వెనకబడిన పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలా అభివృద్ధి పథంలో ఈ ఐదు సంవత్సరాల్లో ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ముఖ్యంగా మా పిఠాపురం నియోజకవర్గంకి వస్తే రాష్ట్రం అంతా డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే పిఠాపురానికి ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఇది. ఒకటి మా పవన్ కళ్యాణ్, మా డిప్యూటీ సీఎం గారు మా నియోజకవర్గం అవడం, అదేవిధంగా మా ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడ పోటీ చేయడం తరుణంగా ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆయన అద్భుతమైన మెజారిటీతో గెలిపించిన అదృష్టం మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు దక్కింది. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు అనగానే పిఠాపురం నియోజకవర్గం ఒక ల్యాండ్ మార్క్ కింద తయారైన పరిస్థితి ఉంది. అటువంటిది ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం అయ్యి అదేవిధంగా అమాత్యులు రెండు కీలక మంత్రిత్వ శాఖలు కూడా ఆయన చేపట్టబోతున్నారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, ఒకవేళ అవసరమైతే తన సొంత నిధుల నుంచి కూడా ఇక్కడ వెచ్చించి పిఠాపురాన్ని రానున్న ఐదు సంవత్సరాల్లో ఒక అద్భుతమైన నియోజకవర్గం కింద తయారవుతుంది. ఒక మోడల్ నియోజకవర్గం ఎలా ఉంటుందంటే పిఠాపురం చూడండి అన్న విధంగా పవన్ కళ్యాణ్ గారు తయారు చేస్తారని ప్రజలందరూ ఏదైతే ఆయన మీద ఆశ పెట్టుకున్నారో అవన్నీ కూడా అద్భుతంగా రానున్న ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మన సుద్దగడ్డ కాలువ ఆధునీకరణ, silk development, temple tourism development, మా మత్స్యకార సోదరులు తరచూ తుఫాన్ టైంలో వాళ్ళు కోత గురవుతుంది కాబట్టి అక్కడ పర్మనెంట్గా జియో ట్యూబింగు, ఇంకా పలు రకాల సమస్యలన్నింటినీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని తగ్గించి అదేవిధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళి సగటు జీవనశైలి కూడా మారే విధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన అద్భుతంగా తీర్చిదిద్దుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం గమనిస్తే దాదాపు ముప్పై సంవత్సరాలు, మూడు దశాబ్దాలు కాలం తర్వాత ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి మినిస్టర్ పదవి వచ్చింది. ఇది పర్మనెంట్ మినిస్టర్. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ప్రతిసారి ఈయనే గెలుస్తారు ఇక్కడ. ఇది ఒక పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు కంచుకోట కింద రానున్న ఐదు సంవత్సరాల్లో మేము తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నియోజకవర్గం చాలా బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి పిఠాపురం ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్లందరికీ, మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.